ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి చెడు దృష్టి పడింది, వెంటనే తొందరపడు, లేకుంటే ప్రాణానికే ప్రమాదమమ్మ. ఇది చూసిన వారికి 100 జన్మల అదృష్టం. తమలపాకుతో ఈ చిన్న పని చేసుకో తల్లి, జన్మ జన్మల దరిద్రం పోతుంది. ఎవరి యొక్క కన్నైతే నీ మీద పడిందో, ఎవరి యొక్క చెడు దృష్టి అయితే నీ మీద పడిందో అది పూర్తిగా నశించిపోతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకేదో తెలియని సందేశాన్ని అందించబోతున్నారండి. మరి దానికంటే ముందు ఈ చిన్న మాట వినండి. చాలామంది కూడా చెప్పుకోలేని సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి సమస్యలు తీర్చడానికి మనకి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. మాకున్న ఎన్నో రకాల సమస్యల నుంచి కూడా ఈ గురువుగారి దయ వల్లనే, గురువుగారు చేసిన పూజల వల్లనే బయటపడి ఈ రోజున ఆ సమస్యలన్నింటి నుంచి గట్టెక్కి మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. వెంటనే కాల్ చేయండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక నరదిష్టి అనేది ఉంటుంది. ఇది సర్వసాధారణమైన విషయమైనప్పటికీ కూడాను నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అనే మాట వినే ఉంటావు కదా. అయితే ఆ నల్లరాయి అంత గట్టిగా ఉన్నది ఒక మనిషి యొక్క కంటి చూపుకి ఏ విధంగా అది పగిలిపోతుందో, మరి మానవ జీవితం అంటే ఆ యొక్క ప్రాణం ఎంత విలవిలలాడిపోతుందా కంటి చూపుకి. ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నువ్వు ఏదో బాగుపడిపోతున్నావు, నువ్వు ఏదో సంతోషంగా అనుభవిస్తున్నావు, నువ్వు భోగ భాగ్యాలని అనుభవిస్తున్నావు. అసలు నీకు ఈ జీవితంలో ఎటువంటి బాధ కానీ, దుఃఖం కానీ, లోటు కానీ ఏది లేదు, జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తున్నావు అని చెప్పి చూసే వారందరూ కూడా, ఇక్కడ అందరూ అంటే ప్రపంచం అంతా కాదు, వారందరూ ఎవరో కూడా నీకు బాగా తెలుసు. వారు నీ మీద పడి ఏడుస్తున్న సంగతి కూడా నీకు తెలుసు. కానీ నువ్వు ఏ కష్టాలు అనుభవిస్తున్నావో, ఏ మనోవేదన చెందుతూ ఉన్నావో, ఏ నరకాన్ని చూస్తూ ఉన్నావో నీకొక్కదానికి మాత్రమే తెలుసు. నీ గుండె విప్పి నోరు విప్పి మాట్లాడితే నీ యొక్క బాధ వినడానికి ఎవ్వరూ లేరు అని చెప్పి పైకి నవ్వుతూ నటిస్తూ లోపల సముద్రమంత ఉప్పొంగే బాధను పెట్టుకొని అలా కళ్ళల్లో బాధ, పెదవుల మీద చిరునవ్వు, ఇది మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఇది ఎవ్వరికీ తెలియకుండానే అందరూ కూడా నిన్ను ఏదో ఒకటి అంటూ ఉన్నా కూడా గుండెల్లో బాధని బయటకి చెప్పుకోకుండా అలా జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నావు. బిడ్డ, కొన్ని కర్మల కారణంగా కొన్ని కష్టాలని మనిషి అనుభవించాల్సిందే. మరి ఆ అనుభవించే కష్టాల నుంచి బయటపడటానికి కూడా కొన్ని రకాలైన మార్గాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ మార్గాన్ని కనుక నువ్వు అనుసరిస్తే నీ జీవితంలో సంతోషంగా ఉండవచ్చు. కేవలం 3 అంటే 3 సార్లు మాత్రమే 11 తమలపాకులతో ఈ విధంగా చెయ్యి. ఏదైనా కానీ ఒక గురువారం రోజు ఇది మొదలు పెట్టుకో. 3 గురువారాలు చెయ్యి. చాలా చిన్న పని, ఖర్చు లేని పని. దీనికోసం నువ్వు 11 తమలపాకులు తీసుకోవాలి. చక్కగా చినగకుండా నలగకుండా తాజాగా ఉన్న తమలపాకులను తీసుకొని ఒక మంచి క్లాత్ను తీసుకొని ఆ తమలపాకుకి పైన కింద అంటే పై భాగము అడుగు భాగము శుభ్రంగా తుడిచేసుకొని ఆ తమలపాకుల మీద 11 తమలపాకుల మీద గంధాన్ని అలంకరించి కుంకుమ బొట్లు పెట్టుకో. పెట్టుకున్న తర్వాత వాటిని శుభ్రంగా ఆరనివ్వు. ఆరనిచ్చిన తర్వాత ఒక తెల్లటి దారాన్ని తీసుకొని ఆ తెల్లటి దారానికి చక్కగా పసుపు రాసుకో. పసుపు రాసుకున్న తర్వాత ఈ 11 తమలపాకులని ఆ దారానికి అల్లు అంటే పూలు ఎలా అయితే మాల కడతావో అంటే తోరణం ఎలా కడతావో అలా తోరణంలాగా 11 ఆకులను కట్టు. ఆ విధంగా కట్టిన తర్వాత నీవు ఒక తోరణాన్నైతే సిద్ధం చేసుకున్నట్లు అవుతుంది. ఇప్పుడు ఈ తోరణాన్ని సంధ్యా సమయంలో చక్కగా స్నానం చేసుకున్న తర్వాత, ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకున్న తర్వాత, ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత ఈ యొక్క తోరణాన్ని నీకు ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో, అంటే నేనైతే అంటే బాబాగారు అయితే బాబాగారు, లేదంటే వెంకటేశ్వర స్వామి అయితే వెంకటేశ్వర స్వామి, మీ ఇంటి కులదైవం అయితే మీ ఇంటి కులదైవం, ఇలా నా రూపంలో ఉన్న ఏ దేవుడికైనా కానీ ఆ చిత్రపటం ముందు ఈ తమలపాకులను పెట్టి నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఏ కోరిక తీరాలో, ఏ కష్టం పోవాలో అది నువ్వు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఆ సంకల్పం చెప్పుకొని పూజ చేసుకొని ఆ తమలపాకులకి ధూపాన్ని వెయ్యి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ తమలపాకులను ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర చక్కగా తోరణంలాగా కట్టుకో. ఈ విధంగా కట్టుకున్న తరువాత ఆ తమలపాకులు పూర్తిగా ఎండిపోయేంత వరకు కూడా గుమ్మానికి అలాగే వదిలేసాయి. అవి 2 రోజుల్లో ఎండిపోతాయో, 3 రోజుల్లో ఎండిపోతాయో, 4 రోజుల్లో ఎండిపోతాయో, ఎన్ని రోజులైతే అన్ని రోజులు. అవి పూర్తిగా వడిలిపోయిన తర్వాత ఆ యొక్క తోరణాన్ని తీసి ఆ తమలపాకులను ఏదైనా ఒక పచ్చటి మొక్క మొదట్లో వేసేసేయి, ఎవరు తొక్కని ప్రదేశంలో. అలా వేసిన తరువాత ఆ దారం ఏదైతే ఉందో ఆ దారాన్ని ఆడవారైతే కనుక మంచిగా ఈ యొక్క ఎడమ చేతికి కట్టుకోండి, మగవారైతే కనుక కుడి చేతికి కట్టుకోండి. ఈ విధంగా కట్టుకున్న తర్వాత మీ ఒంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ, మీ మీద ఏర్పడిన ఆ చెడు దృష్టి, ఇవన్నీ కూడా పూర్తిగా మీ నుంచి వెళ్ళిపోయి మీరు అనుకున్న పనులు, మీరు చెయ్యాలి అనుకున్న పనులు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. చక్కగా అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఒంట్లోకి ఒక మంచి శక్తి అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా చేసుకోవాలి. మళ్ళీ వచ్చే గురువారం కూడా ఇదే నియమం. తరువాత ఈ చేతికున్న దారాన్ని కట్ చేసి మళ్ళీ పచ్చని మొక్క మొదట్లో వేసుకొని తరువాత వారం కట్టుకునే దారాన్ని మళ్ళీ ఆడవారైతే కనుక ఎడమ చేతికి, మగవారైతే కనుక కుడి చేతికి కట్టుకోవాలి. ఈ విధంగా 3 వారాలు చేసుకుంటే ఈ 3 వారాలలో నిన్ను పట్టి పీడిస్తున్న దోషాలు, దృష్టి దోషాలు, చెడు దృష్టి దోషాలు, నరఘోష, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న జాతక దోషాలు, వాస్తు దోషాలు, గ్రహ దోషాలు, కర్మలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు ఏవైతే కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా తీరతాయి. బిడ్డా, నన్ను నమ్ము. నన్ను నమ్మి నువ్వు 3 రోజులు అంటే 3 గురువారాలు 11 తమలపాకులతో ఈ చిన్న పని చేసుకో బిడ్డా. 100 జన్మల అదృష్టాన్ని దక్కించుకో. ఇది విన్నా, ఇది చేసుకున్నా ఎంతటి గొప్ప ప్రతిఫలం వస్తుందో, 3 వారాల తరువాత నీ జీవితంలో ఎంతటి మార్పు, అది కూడా సంతోషకరమైన మార్పు, నువ్వు కోరుకున్న మార్పు, నువ్వు సంతోషంగా ఉండేలా చూసే మార్పును చూసి నిజంగా నువ్వు సంబరపడిపోతావు తల్లి. నా బిడ్డ ఆనందంగా ఉండటం కన్నా నాకింకేం కావాలి చెప్పు. నీ సంతోషం కోసం మాత్రమే ఈ యొక్క సందేశంతో, ఈ యొక్క పరిహార మార్గంతో నీ ముందుకు వచ్చాను. అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లుగా జరుగుతాయి. చెప్పింది చెప్పినట్లుగా చేసుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. మరి బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన బంగారు భవిష్యత్తు కోసమే, మన జీవితం ఆనందమయం చేసుకోవడం కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీ మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి. ఓం సాయిరామ్.